Hi friends, welcome back to Tirumal Study Circle. ఈరోజు మనం గ్రూప్ 1 MAINSలో భాగంగా పేపర్ 2లోని సెక్షన్ 1లోని సింధు నాగరికత మొదటి యూనిట్ 1లోని మొదటి చాప్టర్ అయినటువంటి సింధు నాగరికతలో రావడానికి అవకాశం ఉన్న క్వశ్చన్స్ మరియు ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా వచ్చాయో చూద్దాం. ఒకటోది, సింధు నాగరికత ముఖ్య లక్షణాలను వివరించము, మొదటి ప్రశ్న. రెండవది, సింధు నాగరికత కాలం నాటి, ఇక్కడ హిందూ అని వచ్చింది, సింధు నాగరికత కాలం నాటి శాస్త్ర సాంకేతిక అభివృద్ధిని వివరింపము. హరప్పా నాగరికత మూడో ప్రశ్న, హరప్పా నాగరికతకు సంబంధించి పట్టణ ప్రణాళిక లక్షణం సవిమర్శనాత్మకంగా వివరించండి. ఇది ప్రీవియస్ ప్రశ్న. నాలుగోది, హరప్పా నాగరికత నాటి ప్రణాళికను విస్తృతంగా వివరిస్తూ మరియు దాని పతనమునకు దారితీసిన వివిధ కారణములను విశదీకరింపుము. ఇది కూడా ప్రీవియస్ ప్రశ్ననే. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ప్రస్తుత కాలంలో, ఇదో ప్రశ్న, ప్రస్తుత కాలంలో హరప్పా సంస్కృతి మనుగడ మరియు కొనసాగింపును పరిశీలించండి. ఇవండి సింధు నాగరికతకు సంబంధించిన 3, 4, 5 ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్స్. ఇవి రావడానికి అవకాశం ఉన్న questions. All the best, thank you.